హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఉద్యోగులకి శుభవార్త అండి, డిఏపై శుభవార్త. వచ్చే నెలలో అయితే డిఏల ప్రకటన పూర్తి వివరాలను అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడనప్పుడు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. వీడియోకి ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. జనవరి మరియు జూన్ 2024ల మధ్య ఏఐసిపిఐ ఇండెక్స్ నంబర్ల నుంచి జూలై 2024 నుండి ఉద్యోగులు పొందే విభజన భత్యం మొత్తం నిర్ణయించబడుతుంది. తుది గణాంకాలు ఈ మేరకు విడుదలయ్యాయి. జూన్ ఏఐసిపిఐ ఇండెక్స్ 1.5 పాయింట్లు పెరిగింది. మే నెలలో 139.19 పాయింట్ల వద్ద ఉన్న ఇండెక్స్ ఇప్పుడు 141.4కి అయితే పెరిగిందనమాట. అయితే సో మొత్తానికి 1.5 పాయింట్లు పెరిగింది. ఇక తుత్తి బట్టే స్కోర్ కూడా 53.36కి పెరిగింది. అంటే ఈసారి గ్రాట్యుటీ అలవెన్స్లో 3% పెరుగుదల ఉంటుంది. జనవరిలో ఇండెక్స్ సంఖ్య 138.9 పాయింట్ల వద్ద ఉంది. ఫలితంగా 58.8 లోటు అయితే ఉంది. జూలై నుంచి డిఏ సెప్టెంబర్లో ప్రకటన, జూలై నుంచి అయితే అమలు. సో బిజినెస్ నివేదిక ప్రకారము జీ బిజినెస్ ఇక సెప్టెంబర్ లేదా అక్టోబర్లోగా కేంద్ర ఉద్యోగుల తొలగింపు వేతనం ప్రకటించబడుతుంది. అయితే ఇది జూలై 2024 నుంచి మాత్రమే అమల్లోకి వస్తుంది. నెలల మధ్య చెల్లింపు గడువు 7వ వేతన సంఘం ప్రకారం జనవరి నుంచి జూన్ 2024 వరకు కేంద్ర ఉద్యోగుల కనీస భత్యాన్ని ఏఐసిపిఐ సంఖ్యలు అయితే నిర్ణయిస్తాయి. సో పేదరిక భత్యం 53.36 శాతానికి పెరిగింది. దీని ప్రకారంగా లోటు భత్యం 53 శాతంలో అయితే ఉంది. సో మొత్తానికి మనకు ఈ విధంగా ఈ తుత్తి బట్టే స్కోర్ కూడా మనకైతే పెరిగింది కాబట్టి మొత్తానికి ఏఐసిపిఐ ఇండెక్స్ వచ్చేసి 1.5 పాయింట్లు పెరగడం వల్ల దాదాపుగా 3 నుంచి 4% వరకు డిఏ పెరిగే అవకాశం ఉంది. సెప్టెంబర్లో ప్రకటన ఉంటుంది, జూలై నుంచి అమలు అయితే వస్తుందన్నమాట. సో అరియర్స్ వచ్చేసి మనకు తర్వాత చెల్లిస్తారు.